హాయ్ అండి, నమస్తే. నేను మీ zhade Laxman. ఈరోజు ఒక మంచి మోరల్ స్టోరీ చెప్తున్నానండి. దయచేసి ప్రతి ఒక్కరు స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకోసం అంటే నేను వీడియో చాలా చేస్తుంటా, మీకు తెలిసిన విషయమే. మరి సుత్తి లేకుండా అయితే స్టోరీలో మనం వెళ్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్గా ఏంటంటే ఒక రాజు ఉంటాడండి, తనకు నలుగురు భార్యలు ఉంటారు. మొదటి భార్య అంటే తనకు అసహ్యంగా ఎప్పుడు కూడా ఇష్టం ఉండదండి. రెండో భార్య పైన కొంచెం ప్రీతి ఉంటుంది. మూడో భార్య పైన అతి ప్రీతి ఉంటుంది. ఇక నాలుగో భార్య వచ్చేసరికి ఇక ఎక్కువ ప్రీతి అంటే తను ఏది ఉన్నా ఆమెతోనే, నాలుగో భార్యతోనే మాట్లాడతాడు. ఆమె లేనప్పుడు మూడో భార్యతోని, ఆమె లేనప్పుడు రెండో భార్యతోని, కానీ మొదటి భార్యతోని మాత్రం అస్సలు మాట్లాడతాం. ఇలా కొద్ది రోజులు గడుస్తూ ఉంటుంది, గడుస్తూ పోయింది. కొన్ని సంవత్సరాల తర్వాత రాజుగారి ఆరోగ్యం క్షీణించిపోతుందండి. ఇక వైద్యులు డైరెక్ట్ చేతులు లేపేస్తారు, రెండు రోజుల్లో రాజుగారు చనిపోతారని చెప్తారు. అప్పుడు చనిపోతారనేసరికి ఆ కుడి కుడి వైపున ఇద్దరు భార్యలు, ఎడమ వైపున ఇద్దరు భార్యలు నిలబడతారు. అప్పుడు వైద్యులు తనను కోరుకుంటారు, రాజుగారు ఏమన్నా మీకు చివరి కోరిక ఉంటే చెప్పండి అంటే, నా నాలుగో భార్యతోను ఎక్కువగా ప్రేమగా ఉంటాను, తనతో నేను మాట్లాడాలని చెప్తారండి. సరే రండి అని చెప్పి నాలుగో భార్య వచ్చేసరికి తన పై మీద పడి ఏడుస్తూ ఉంటుంది. ఏంటండి ఇలా అయింది ఇలా అయింది, ఇక మన పరిస్థితి ఏంటి అలా ఇలా ఏడుస్తూ ఉంటుంది. నీకేం కావాలా నా తను నీకు నీకేం కావాలంటే ఈ రాజ్యానికి రాజు చేయండి నాకు అని చెప్తుంది. మీరు రాజుగా ఎన్ని రోజులు పరిపాలించండి కదా, నేను రాణిగా నేను పరిపాలిస్తాను అని చెప్తుంది. వెంటనే తన పదవిని ఆమెకి ఇచ్చేస్తుందండి నాలుగో భార్యకు రాజు. కానీ నా కోరిక ఒకటి కావాలని చెప్తారు. చెప్పండి, నీ కోరిక నేను నెరవేరుస్తాను, నా కోరిక నువ్వు నెరవేరుస్తా అంటే చెప్పండి అని చెప్తుంది ఆ భార్య. ఏం లేదు, నేను చచ్చిపోతున్నాను, నాతో పాటు నువ్వు కూడా రావాలని చెప్తారు రాజు. సరే నేను వస్తాను, ఫస్ట్ నన్ను రాణిగా చేయండి అని చెప్తాడు. ఆ రాజ్యానికి రాణి తనకు రాసిచ్చేస్తాడు, చేసేస్తాడు. చేసిన వెంటనే ఆ వచ్చేయండి మనం ఇద్దరం కలిసి చనిపోదామంటే రెండు తన్ని, ఇక నేను ఈ రాజ్యానికి రాని అయినా నీకు నీదేం అవసరం ఉందని వెళ్ళిపోతుంది ఆమె. ఏది నాలుగో భార్య. ఇక నెక్స్ట్ టైం కొంచెం ఏం చేస్తాడు, మూడో భార్య. మూడో భార్య దగ్గర వచ్చి ఆమె అయితే అలా వెళ్ళిపోయింది, కనీసం నువ్వన్నా నువ్వు రాయిగా మనం ఇద్దరం కలిసి కలిసి చచ్చిపోదామని చెప్తాడు. అప్పుడు మూడో భార్య ఏమంటుందంటే, నేను వస్తా అండి, మనకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఏమన్నా మీరు ఏదైతే బంగ్లా ఉందో మనది ఇంత పెద్దది భవనం, అది నా పేరు రాసేయండి, నేను వెంటనే మీతో వస్తా అని చెప్తాను. సరే అని ఆ ఉన్న బంగ్లా మొత్తం మూడో భార్య పైన రాసిస్తాడు. ఇక బంగ్లా అయిపోయింది, నీ దగ్గర ఏముందండి, ఆమె తన్ని ఆమె కూడా వెళ్ళిపోతుంది. ఇద్దరు, నాలుగో భార్య వెళ్ళిపోయింది, మూడో భార్య వెళ్ళిపోయింది. ఇక చివరిగా రెండో భార్య దగ్గర వస్తాడు తను. కనీసం నువ్వన్నా వస్తావా, వాళ్ళిద్దరికి అంత ప్రేమగా చూసి వాళ్ళు తన్నేసి వెళ్ళిపోయారు, నిన్ను కూడా కొంచెం ప్రేమగా చూసినా కదా అని చెప్తారు. అయితే మీకు ఉన్న పదవి పోయింది, అదే అలాగే మీ భవనం కూడా పోయింది, ఇక మీకు ఏముంది, పొలాలు ఉన్నాయి. ఆ పొలాలు అయితే ఏదైతే నా మీద రాసిస్తే నేను ఖచ్చితంగా వస్తానండి చెప్తాను. ఆ ఉన్న పొలాలు కూడా రాజు పాపం రాసిస్తాడు తను రెండో భార్య పైన. ఆ రాసిచ్చిన మరుక్షణమే ఆ రెండో భార్య కూడా మొత్తం అయిపోయిన తర్వాత ఆమె కూడా తన్నేసి ఆమె కూడా వెళ్ళిపోతుంది. ఇక లాస్ట్కు ఉన్నది ఒకే ఒక భార్య అండి. ఇక ఆమెనైతే నేను ఆయన అడగలేడు. ఎందుకోసం అంటే ఆమెకి ఎప్పుడు ప్రేమగా పలకరి పలకరించలేడు, తనతో మాట్లాడలేడు, తనతో ఉండలేడు, తను చేసిన భోజనం కూడా తను తినలేడు. ఎప్పుడు ఆమె కనిపించినా నా ముంగట నువ్వు కనిపించకు, నువ్వు అంటే నాకు అసహ్యం, అలా ఇలా అలా ఇలా అలా ఇలా అనుకుంటా జీ రోజులు గడిపేశాడు. ఇక తనని ఎలా మాట్లాడాలి అయితే అలా ఇలా అలా ఇలా అనుకునేసరికి చివరిగా తనే పరి పరిగెత్తుకుంటే ఏడుచుకుంటూ వచ్చిందండి. వచ్చి పాపం నాకు ఏం వద్దండి, మీ రాజు పదవి పోయినా, మీ ఇల్లు పోయినా, మీ పొలం పోయినా, ఏం పోయినా నాకు నువ్వే మీరే కావాలని చెప్పింది. అప్పుడు తన కంట్లో నుంచి నీరు దోసి, అరే నేను ఎక్కడో వెతుకుతున్నాను సంతోషం ఎక్కడ ఉంటే, ఇంత మంచి ఫస్ట్ భార్య మొదట్లో సంతోషం వదిలేసి నేను రెండో భార్య పైన ప్రేమ చూపించాను, మూడో భార్య పైన ప్రేమ చూపించాను, నాలుగో భార్య పైన ప్రేమ చూపి చూపించాను, కానీ ఎవ్వరు నన్ను పట్టించుకోలేదు. ఇంత అసహ్యంగా చూసినా, ఇంత ఆమె వద్దు తెల్లారులేస్తే నీ ముఖం చూడొద్దని చెప్పినా, కానీ నన్ను ఎంత ఇంత బ్రహ్మాండంగా నాకు ఆస్తిపాస్తులు కాదు నన్ను ప్రేమిస్తుంది, కానీ నేను చాలా పెద్ద తప్పు చేస్తున్నాను రా అని తనను క్షమాపణ అడుగుతాడు. వెంటనే చనిపోతాడు. ఒకటి గుర్తుంచుకోండి, ప్రతిరోజు మీరు ప్రతి ఒక్క యువత కావచ్చు, సమాజం కావచ్చు, చనిపోయిన తర్వాత ఇక్కడ ఏంటంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా, నాలుగు భార్యను నేను విడదీస్తున్నా. మొదటి భార్య డబ్బు, సంపద. ఈ సంపద మనతో ఎప్పుడు రాదండి. అదే కాకుండా రెండో భార్య ఇది మూడో భార్య ఏంది, ఇది బంధుత్వం, ఫ్రెండ్షిప్, స్నేహితులు, చుట్టాలు కావచ్చు, బంధుత్వాలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వీళ్ళు కూడా మనతో రారండి. అదే కాకుండా రెండో భార్య కుటుంబం, ఈ కుటుంబం కూడా మీరు చచ్చిపోయిన వాళ్ళు కూడా రారు. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. డబ్బు అంటే మీ ఆస్తిపాస్తులు కావచ్చు, మీ బంధువులు కావచ్చు, మీ కుటుంబకులు కావచ్చు, వీళ్ళు ముగ్గురు కూడా రారు మీతో పాటు మీరు చచ్చిపోయిన తర్వాత. ఆఖరికి నా ఒకటో భార్య ఎవరంటే మీ పేరు. మీ పేరు మీ చచ్చిపోయిన తర్వాత మంచి పేరు ఉంటే ఫలానా ఈ రాజ్యం ఎవరిదంటే మీ పేరుతోనే. అరే ఫలానా ఫలానా ఎవరని అంటారు, క్లా క్లారిటీగా చెప్తారు. అరే ఈ రాజ్యం ఎవరిదంటే అరే పైన రమేష్ది, అరే ఇల్లు ఎవరిదంటే ఫలానా ఈ రమేష్ది, అరే అదే కాకుండా పొలాన్ని పొలం ఎవరిదంటే ఫలానా రమేష్ది. అంటే మీ పేరుతోనే మీకు ఆస్తి సంపద కావచ్చు, మీకు పేరు, మీకు ఉన్నంత రోజులు మీ పేరులోనే ఉంటుందండి. దయచేసి ఈ ప్రతి ఒక్కరు ఆలోచించండి, మీ పేరుని నిలబెట్టడానికి మీరు ప్రయత్నించండి. ఆస్తి పాస్తులు మనతో రావు, ఇది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. మీకు నలుగురికి నా వీడియో ఆ పనికి వస్తుందని వీడియో చేస్తున్నా, కానీ ఏదో నేను ఏదో టైంపాస్ కోసం చేస్తలేను. దయచేసి మిత్రులారా ప్రతి ఒక్కరు గమనించండి, ప్రతి ఒక్కరు ఆలోచించండి. వీడియో మీకు ఒక మెసేజ్ ఇస్తుందని నేను చేస్తున్నా, కానీ ఏదో నాలుగు లైకుల కోసం నాలుగు షేర్ల కోసం నేను చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు ఆలోచించండి మిత్రులారా.
మరి మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంగా తెలపండి. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో దయచేసి మరొకసారి తెలపండి. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్ అండ్ చేయండి. కామెంట్ రూపంగా కూడా తెలపండి. మరొకసారి చెప్తున్నా, నలుగురు భార్యలు ఎలాంటి వాళ్ళంటే, ఫస్ట్ భార్య సంపద, సారీ నాలుగో భార్య సంపద, రెండో భార్య బంధుత్వం చుట్టాలు, మూడో భార్య కుటుంబకులు. ఫస్ట్ మొదటి భార్య ఏదైతే ఉందో మొదటి భార్య ఏదైతే ఉందో అది మీ పేరు. పేరును చాలా నిలబెట్టుకుంటారా, మీరు పోగొట్టుకుంటారా, అది మీ చేతుల్లో ఉంది. మరొకసారి చెప్తున్నా మరొకసారి చెప్తున్నా నాలుగో భార్య సంపద, డబ్బు సంపద. మూడో భార్య బంధుత్వాలు చుట్టాలనుకోండి. రెండో భార్య మీ కుటుంబకులు. ఇక మొదటి భార్య మీ పేరు. పేరు నిలబెట్టుకుంటారా? ఇక మీ ఇంతకంటే ఎక్కువ నేను చెప్పలేనండి. దయచేసి ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఆ లైక్ అండ్ షేర్ చేయండి. చూస్తూనే ఉండండి Telangana fifty six news. నేను మీ zhade Laxman.